అణోరణీయాన్ మహతో మహీయాన్. ఈ ఉదయం పదిన్నర గంటలకు పట్నం నుండి సొంఠి రామ్మూర్తిగారు వారి భార్య, సోదరుడు, మరికొందరు స్నేహితులతో వచ్చారు ఇక్కడికి. వారు వచ్చేసరికి ఒక భక్తుడు ఏదో గ్రంథం చదువుతూ భగవంతులను ఇలా ప్రశ్నించాడు. ఈ పుస్తకంలో అన్నము మనము తింటాము, అన్నము మనల్ని తింటుంది అని రాశారే, అదెలా? మనం పూర్వం అన్నం తింటాము సరే, అన్నం మనల్ని తింటుందంటే ఏమిటి అని అడగడం, భగవాన్ మౌనం వహించడం జరుగుతున్నది. రామ్మూర్తి గారు ఇదంతా గమనిస్తూ కూర్చున్నారు. పది నిమిషాలు పలకకుండా ఉండి తమ సోదరుడు భగవద్ దర్శనాభిలాషి కావడమే తమ ఈ రాకకు కారణమని, పదేళ్ల కిందట ఒకసారి దర్శించి తినని చెప్పి అంతకు ముందే అక్కడి భక్తులు అడిగిన ప్రశ్నను పురస్కరించుకుని ఇలా మనవి చేశారు రామ్మూర్తి గారు. అన్నం వల్లనే సర్వభూతములు ఉత్పత్తి స్థితి లయాదులను చెందుచుండటం వల్లనే అన్నమే పరబ్రహ్మం అంటారు. ఆ బ్రహ్మమే అంతటా ఆవరించి ఉంటుంది. అన్ని వస్తువులు దాని ప్రతిబింబం కావడం వల్ల దా అన్నమని దానికి అనగా ఆ బ్రహ్మమునకే పేరు కాబట్టి ఆ అన్నం మనల్ని తింటుంది అని కదా అర్థం. ఇప్పుడు వీరు అడిగిన ప్రశ్నకి ఇదే కదా జవాబు అని వారంటే అవునన్నారు భగవాన్. ఇంకా వారు సైన్స్ను బట్టి ఇంగ్లీష్లో మాట్లాడారు. వారి తమ్ముడును కొంచెం సేపు ఆటం బాంబును గురించి ఇంకా ఏమైనా సైన్స్ సైన్స్ అంటూ ఇంగ్లీష్లోనే మాట్లాడారు. నాకేమో ఇంగ్లీష్ రాదాయే. భగవాన్ మాత్రం తెలుగులోనే ప్రత్యుత్తరం చెప్పడం వల్ల తెలిసిందేదో రాస్తున్నాను. సైన్స్ ప్రకారం రారు వారు చెప్పిందంతా విని విని అవునండి, ఇదేదైనా తన్ను విడిచి లేదు కదా, తానున్న వెనుక అన్నీ ఉన్నవి, తాను లేనని ఎవరూ చెప్పరు. దేవుడు లేడని నాస్తికుడైనా తానున్నానని ఒప్పుకుంటాడు. అందువల్ల ఏది వచ్చినా తనలో నుంచే రావాలి, తనలోనే అనగాలి, ఏదైనా తనకు భిన్నంగా లేదు. అణోరణీయాన్ మహతో మహీయాన్ అన్న శృతివాక్యాన్ని అనుసరించి మహత్తుకు మహత్తుగా ఉండేది అదే, అణువులో అణువుగా ఉండేది అదే అన్నారు భగవాన్. ఈ అణువుకు మహత్తుకు భేదం దేన్ననుసరించి వస్తుందని ప్రశ్నించారు మూర్తిగారు. దేహాన్ని అనుసరించే వస్తుందన్నారు భగవాన్. మరి లోకంలో ఇన్ని రకాల శక్తులు గోచరిస్తాయే, ఒకదాన్ని అనుసరించి మరొకటిగా రా అదేమి అన్నారు వారు. మనసేనండి కారణం. ఆ మనసే ఇన్ని రకాలా తోస్తుంది. అది పుట్టగానే అన్నీ పుడతాయి. పంచభూతాలో పంచభూతాలకు అవతల ఉండే శక్తిలో ఏమైనా సరే ఆ మనసు పుడితే సరి అన్నీ పుడతాయి. అది అణుగుతే అన్నీ అణుగుతాయి. అన్నింటికీ అదే కారణమన్నారు భగవానులు.